జూన్ 1 నుంచి 29 వరకు జరగనున్న T20 world cup కోసం టీమిండియాను ప్రకటించారు. 15 మంది సభ్యులతో కూడిన జట్టును మంగళవారం ఏప్రిల్ 29 BCCI ప్రకటించింది. ఆశ్చర్యకరంగా ఈ జట్టులో class batter and wicket keeper KL Rahul కు చోటు దక్కకపోవడం అందరినీ షాక్ కి గురిచేసింది. వన్డే ప్రపంచ కప్ లోనూ ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్లో రాహుల్ అత్యద్భుతమైన ప్రదర్శన చేసిన ఎంపిక కాకపోవడంపై ఇప్పుడు చాలా మంది ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎల్ఎస్జీ కెప్టెన్ గా, లక్నో సూపర్ జైంట్స్ కెప్టెన్ గా ఉన్న కేఎల్ రాహుల్ ఈ ఐపీఎల్లో ఇప్పటి వరకు 9 మ్యాచ్లు ఆడాడు. 3 అర్ధశతకాలతో అదరగొడుతున్నాడు. అయినా కూడా జట్టుకు ఎంపికకు రాహుల్ని ఎందుకు పరిగణనలోకి తీసుకోవడం లేదో తెలియటం లేదు. రాహుల్ స్థానంలో రిషబ్ పంత్, సంజు శాంసన్ వికెట్ కీపర్ గా ఎంపిక చేశారు. అలాగే రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఓపెనర్లుగా బరిలోకి దిగుతారు. విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్ను టాప్ ఆర్డర్ బ్యాటర్లుగా తీసుకుంటారు. నలుగురు ఆటగాళ్లను రిజర్వ్ ప్లేయర్గా ఉంచారు. ఈ జాబితాలో శుభ్మన్ గిల్, రింకు బ్యాటర్లు కాగా ఖలీల్ అహ్మద్, ఆవేష్ ఖాన్ బౌలర్లుగా ఉన్నారు. కనీసం ఈ జాబితాలో కూడా కేఎల్ రాహుల్ కు అవకాశం దక్కలేదు. ఇక టీమిండియా డబుల్ సెంచరీ వీరుడు ముంబై ఇండియన్స్ ఓపెనర్ ఇషాన్ కిషన్ కి కూడా T20 ప్రపంచ కప్ లో మొండి చేయి చూపించారు. గిల్ కు కేవలం ట్రావెలింగ్ రిజర్వ్ ప్లేయర్ లిస్ట్ లో స్థానం కల్పించారు. అయితే ఇక అలాగే చెన్నై కెప్టెన్ అయిన రుతురాజ్, అలాగే ముంబై జట్టు స్టార్ ఆటగాడు తిలక్ వర్మ, రవి బిష్నాయ్, దినేష్ కార్తిక్లకు కూడా T20 ప్రపంచ కప్ పై ఆశలు పెట్టుకున్నారు. కానీ వాళ్ళకి కూడా మొండి చెయ్యి ఎదురైంది. మొత్తానికి ఒక్కసారి మనం క్రికెట్ జట్టును కనుక చూసినట్టయితే రోహిత్ శర్మ కెప్టెన్ గా, హార్దిక్ పాండ్యా వైస్ కెప్టెన్ గా, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, సంజు శాంసన్, శివం దుబేతో పాటుగా జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, చాహల్, అర్ష్దీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్ తో పాటు జస్ప్రీత్ బుమ్రా కూడా ఉన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.